Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వచ్చేసి ఒక కొత్త రెసిపీ, అంటే నార్మల్గా కొంతమందికి తెలిసి ఉండొచ్చు. నేనైతే స్పెషల్లీ మా ఆయన కోసం అయితే చేస్తున్నాను అనమాట. గుత్తి వంకాయ అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఓకే, మనం రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. కొంచెం హీట్ అవ్వాలి. వంకాయలకి చేదు రావద్దంటే ఇలా వాటర్లో ఉప్పు వేసుకొని కట్ చేసేసుకోవాలి. గుత్తి వంకాయ కదా, ఇలా ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకే, మనమైతే ముందు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. కడాయి అయితే వేడైంది. ఫస్ట్ వచ్చేసి గరం మసాలా వేసేసుకోవాలి. పట్టా, లవంగా, ఇలాచి, అలాగే ఇందులోనే కొద్దిగా మెంతులు, అలాగే కొంచెం మిరియాలు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలి. మసాలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి పల్లీలు అయితే వేసేసుకుందాము. పల్లీలు అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. మంట పెద్దగా పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలా. మనమైతే పల్లీలు వేసుకున్నాం కదా, పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా నువ్వులు కూడా వేసేసుకోవాలి. అలాగే కొన్ని ధనియాలు వేసేసుకొని వీటన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనమైతే ఇందులో పల్లీలు, నువ్వులు, అలాగే ధనియాలు వేసాం కదా, ఇవైతే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే ఎండు మిరపకాయలు కూడా వేసేసుకుందాము. మనకి ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మిక్సీలో ఇంకేమైనా యాడ్ చేస్తామా ఏంటి అనేది వెయిట్ చేసి చూడండి. ఇప్పుడైతే మనం మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి అయితే ఆల్రెడీ ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, ఇది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం పల్లీలు కూడా వేయించుకున్నాం కదా, పల్లీలు, ఎండుమిరపకాయలు, అలాగే నువ్వులు, ధనియాలు, ఇవి కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి ఇందులో వేసేసుకొని మంచిగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వీటన్నింటినీ మనం మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. హాయ్ క్యూటీ, నేను గుత్తొంకాయ చేస్తున్నా, తింటావా
ఏం చేస్తున్నావు? అంటే తినా ఇప్పుడే.
కూర? ఇదైతే మంచిగా మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలలో, ఇది స్టఫ్ చేసేసుకుందాము. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే మంచిగా ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. అవసరం అయితే కొద్దిగా వాటర్ వేసుకొని పట్టుకోండి. ఇది మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడే సాల్ట్ యాడ్ చేయాలి. కాకపోతే నేను అప్పుడు సాల్ట్ వేయడం మర్చిపోయాను. కాబట్టి ఇలా మొత్తం పేస్ట్ చేసిన తర్వాత ఇప్పుడైతే సాల్ట్ యాడ్ చేసి మంచిగా కలిపేస్తున్నాను. ఇప్పుడైతే మనం ఒక్కొక్కటిగా ఇట్లా వంకాయలు తీసేసుకొని ఈ స్టఫింగ్ పెట్టేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకి మసాలా అనేది వంకాయకి మంచిగా పడుతుంది, టేస్టీ అనిపిస్తుంది అనమాట. ఉట్టిది కూడా తినేసేయచ్చు. ఇలా అన్నీ పెట్టేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకోవాలి ముందు. చూసారు కదా, మనమైతే వంకాయలకు మొత్తం ఇలా స్టఫ్ చేసేసుకున్నాం కదా. మసాలా మంచిగా టేస్ట్ అవుతుంది అనమాట. అంటే బ్రింజాల్ మనకి తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది ఇలా స్టఫ్ చేసుకోవడం వల్ల. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, జీలకర్ర అయితే ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఒక్కొక్కటిగా ఇలా వంకాయ తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి మొత్తము. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు.
ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు మంచిగా కుక్ చేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాం కదా, మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే వంకాయ మళ్ళీ అడుగంటేస్తుంది. మనము పైనుంచి కరివేపాకు వేసాం కదా, స్మెల్ ఎంత బాగా వస్తుందో. మనకు వంకాయ అయితే కొంచెం మగ్గింది. ఇప్పుడు మిగిలిన మసాలా కూడా ఇందులోనే వేసేసుకుందాము. గ్రేవీ కూడా ఎంత బాగా వస్తుందో మనకి మళ్ళా టమాటా ఇవన్నీ యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ మసాలా వేస్తున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ మసాలాలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా వంకాయలు ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. మనకి మసాలా కూడా మంచిగా ఆయిల్లో కుక్ అవ్వాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకుందాము. మసాలా వచ్చేసి మనకి కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా నిమ్మ చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. కొంచెం ఒక చిన్న గ్లాస్ అంత వేసాను. ఏంటంటే కొంచెం మసాలా కదా, కొంచెం పులుపు యాడ్ అయితే బాగుంటుంది. లేదు పులుపు వద్దనుకున్న వాళ్ళు అలాగే మసాలా మొత్తం మంచిగా కుక్ అయిపోయిన తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా కారం. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి చూసేసుకోండి. కొంచెం వేసాను, ఒక హాఫ్ స్పూన్. అలాగే ఆల్రెడీ ఉప్పు కూడా వేసాను కాబట్టి ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోండి. నాకైతే టేస్ట్ చూడకుండానే తెలిసిపోతుంది అనమాట. మనకు ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, మర్చిపోకండి, మళ్ళీ అడుగు అనిపిస్తుంది.
చూసారు కదా, మన గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్కి ఇలా కొత్తిమీర చల్లేసుకొని మనం కర్రీని దించేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.